రుద్రవరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్పెషల్ అధికారి నాగరాజు ఆధ్వర్యంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, టీడీపీ మండల కన్వీనర్ రంగనాయకులు అల్లాడి శేఖర్ సమక్షంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమం మండల పరిషత్ కార్యాలయం నుంచి అన్ని శాఖల అధికారులు, సిబ్బంది కలిసి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ అమ్మవారిశాల సెంటర్లో మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేసి స్వచ్ఛ దివస్ యొక్క ప్రాముఖ్యతను గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల స్పెషల్ అధికారి నాగరాజు మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీకారం చుట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నేడు మండల కేంద్రాలలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో పంచాయతీ కార్యదర్శుల సమక్షంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇలా ఒక్కొక్క నెల ఒక్క పారిశుద్ధ్య అంశాలతో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ విధిగా భాగస్వాములు కావాలని ఆయన కోరారు. అనంతరం స్థానిక శివాలయం సమీపాన పారిశుద్ధ్య కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉంచుదాం. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లో వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లో వేద్దాం. పరిసరాలు స్వచ్ఛ పచ్చగా మన జీవితాలు చక్కగా. పరిసరాలు పచ్చగా మన జీవితాలు చక్కగా. తిండికెందుకు తొందర? పరిశుభ్రత బాట. ఇంటింటా మరుగుదొడ్డి ఊరంతా ఆరోగ్యం. ఇంటింటా మరుగుదొడ్డి ఊరంతా ఆరోగ్యం. పరిసరాలు పచ్చగా మన జీవితాలు చక్కగా. పరిసరాలు పచ్చగా మన జీవితాలు చక్కగా. పరిసరాల పరిశుభ్రం రోగాల.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం పేరు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్. అన్ని అన్ని రకాల రోగాలకు మూల కారణం ఏంటంటే స్వచ్ఛత. రోగాలకు కారణం ఏంటంటే స్వచ్ఛత అనేది లేకపోవడం. మన మన బాడీని మనం ఎలాగ శుద్ధి చేసుకుంటామో, మన గృహాలను.
సుబ్రావు సార్, మీరు కూడా ఒక స్టిల్.
స్వచ్ఛ దివస్ ప్రతి నెల మూడో శనివారము మరి రాష్ట్రం మొత్తం మీద నిర్వర్తించడం జరుగుతూ ఉంది. మన మండలం కూడా, రుద్రవరం మండలం కూడా మరి మండల స్టాఫ్ మరియు జిల్లా మండల అధికారులంతా కలిసి రోజు రుద్రవరం మండలంలో ఈ స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధానం గురించి వాళ్లకు క్లియర్గా మరి ర్యాలీ ద్వారా, ప్రతిజ్ఞ ద్వారా మరి అందరికీ, జనాలందరికీ తెలియజేయడం జరిగింది. పరిసరాల యొక్క ప్రాముఖ్యత గురించి, ఆ క్లీనింగ్ ప్రాముఖ్యతను గురించి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ వలన మరి జనాలకు ఏ విధంగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, దాని యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా గవర్నర్ చంద్రబాబు నాయుడు గారి యొక్క స్వర్ణాంధ్ర ఒక కలలో నెరవేర్చడానికి ముఖ్యంగా మరి హెల్తీ ఎయిర్ అంటే తర్వాత గ్రీన్, క్లీనర్ మరి ఆంధ్రప్రదేశ్ మరి తీర్చిదిద్దాలనేది వారి యొక్క ప్రధాన సంకల్పం. ఆ సంకల్పంలో అందరూ భాగస్వామ్య, జనాలందరినీ భాగస్వామ్యాలు కావాలని, రుద్రవరం మండలం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ క్లీన్గా మరి చేయాలని కోరుకుంటూ ప్రతి మూడో వారము కంపల్సరిగా నిర్వర్తించడం జరుగుతుంది. ప్రజలు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.
Thank you.